ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasishtam వైరాగ్య ప్రకరణం 16వ భాగం. నిన్నటి ఎపిసోడ్లో vasishtudu దశరథునికి హితవచనాలు చెప్తారనమాట. ఆ మంచి మాటలు విన్నటువంటి దశరథ మహారాజు మనసు కొంచెం ఆందోళన తగ్గి కుదుట పడింది. వెంటనే రాముణ్ణి లక్ష్మణుణ్ణి తీసుకురమ్మని ద్వారపాలకుని పిలిచి ఆజ్ఞాపిస్తాడనమాట. ద్వారపాలకుడు గబగబా వెళ్ళినంత వేగంగా తిరిగి వచ్చాడనమాట. చిటికలో వచ్చేసాడు. వచ్చి మహారాజా, రామయ్య రాత్రివేళ పద్మంలో తుమ్మెద ఎలా ఉంటుందో అలా తన గదిలో చింతాక్రాంతుడై ఉన్నాడు అని చెప్పాడు. మీరు పిలిచారని చెప్పాను, సరే ఇదిగో వస్తున్నా, ఇప్పుడే వస్తున్నా పద అన్నాడు. కానీ అన్నా కూడా ఆయన యొక్క మనసు ముఖంలో ఆ చింత ఏమాత్రం తొలగలేదు. ఆ చింతాక్రాంతుడై ఉండే వస్తున్నాను పదా అని నాతో చెప్పాడు అని విన్నవించుకున్నాడు ద్వారపాలకుడు దశరథ మహారాజుతో. అది విన్నటువంటి దశరథ మహారాజుకి ఇప్పుడు ఒక మంచి అవకాశం వచ్చిందనమాట. ఏం అవకాశం అంటే, వెంటనే ఆ ద్వారపాలకులతో పాటు వచ్చినటువంటి ఆ రాముని యొక్క సేవకుణ్ణి అడుగుతున్నాడు, రాముడు ఎలా ఉన్నాడు అని ఒక ప్రశ్న వేశాడు ఆ యొక్క సేవకుడిని. ఎందుకు ఈ ప్రశ్న వేశాడు అంటే, రాముని యొక్క పరిస్థితి యథాతథంగా చెప్పుకోలేడు, ఆయనకు తెలియందేం కాదు. ఈ మధ్యకాలంలో రాముని యొక్క ప్రవర్తనలో కలిగినటువంటి మార్పు దశరథ మహారాజు రాణులు అందరూ గమనిస్తూనే ఉన్నారు. అయినా ఆ విషయాన్ని ఆ పరిచారకుడు ద్వారా తెలియజెప్పాలి మహర్షికి. అంటే విశ్వామిత్ర మహర్షి ఎందుకు వచ్చారు? రాముని తీసుకెళ్ళడానికి వచ్చారు. రాముని యొక్క పరిస్థితిని పూర్తిగా ఆ మహర్షికి తెలియాలన్నటువంటి ఉద్దేశంతో ఆ సేవకుణ్ణి ఎలా ఉన్నాడు రాముడు అనేటువంటి ప్రశ్న వేశారనమాట. ఇది అవకాశంగా తీసుకున్నాడు దశరథ మహారాజు. ఏంటంటే ఆ రాముని యొక్క పరిస్థితిని మహర్షికి చెప్పేటందుకు.
ఇంకా వీనికి ఎప్పటి వరకు పొట్టలో పెట్టుకుని ఉన్నాడో తెలియదు ఈ పరిచారకుడు. అంటే ఈ పరిచారకులు సేవకులు ఎప్పుడంటే అప్పుడు యజమానులతో మాట్లాడే అవకాశం ఉండదు. అవకాశం దొరికినప్పుడే వాళ్ళు ఏ విషయాన్నైనా కూడాను వాళ్ళతో ముచ్చటించవచ్చు అన్నమాట. కాబట్టి ఇతను ఎన్ని రోజుల నుంచి అలా అనగదొక్కి పెట్టున్నాడో వెంటనే బర్స్ట్ అవుట్ అవుతున్నాడు మహారాజు ముందు. దేవా, మీ కుమారుడు రోజు రోజుకి కృంగి కృషించిపోతున్నాడు. ఆయన అలా ఉంటే మేం కూడా చిక్కి సగం అయిపోతున్నాం. ఎట్టాగో ఈ శరీరాలను మేము అలా ఈడేరుస్తున్నాం. అంటే ఆ రోజుల్లో సేవాధర్మం అలాగా ఉండేదన్నమాట. అంత చిత్తశుద్ధితో వాళ్ళు ఏ పనైనా చేసేవాళ్ళు. రాజా, ఈ తీర్థయాత్రల నుండి వచ్చినప్పటి నుండి కూడాను రామచంద్రుడు ఎందుకో దుఃఖానికి గురవుతున్నారు. అసలు ఆయన మనిషి మనిషిలో లేడు మహారాజా. మేము ఎంతగానో ప్రార్థిస్తే తప్ప కనీసము నిత్యకృత్యాల్లో కూడాను ఆయన పాల్గొనటం లేదు. నిత్యకృత్యాలు చేయాలన్నా కూడాను మేము ఎంతో ప్రార్థిస్తే తప్ప ఒక్కొక్కసారి వస్తాడు, మరొకసారి మానేస్తాడు. కనీసం స్నానము, దేవతార్చన వంటి పనుల మీద కూడా రామచంద్రుడు మనసు నిలపడం లేదు. మేమెంత బ్రతిమిలాడినా కడుపారా భోజనం కూడా తినడం లేదు మహారాజా. ఏం చెప్పమంటారు? అంతఃపుర కాంతలు ఎంతగా పలకరించ ప్రయత్నిస్తున్నా వాళ్ళు చుట్టూ ఉన్నా సరే ఏమాత్రము వాళ్ళతో సంభాషణ కానీ వాళ్ళతో ఎటువంటి సల్లాపాలు కానీ చేయకుండా ఉన్నారు. పూల గాలులు వీచేటువంటి లతా గృహం అంటే మహారాజులకేం కొదవా, అన్నీ ఉంటాయి వాళ్ళకి. ఆ ఉద్యానవనాల్లో రకరకాల లతలతో కూడినటువంటి ఆ పూల గాలులు వీచేటువంటి ఆ లతా గృహంలో ఉన్నప్పుడు కూడా విషాదంగా కనిపిస్తాడు. ఆయన చుట్టూ ఉన్న పరిసరాలు కూడా ఆయన్ని ఏమాత్రము మార్చలేకుండా ఉన్నాయి. ఒకవైపు సుఖాన్నిచ్చే విషయాలను పట్టించుకోడు, మరోవైపు దుఃఖాన్నిచ్చేటువంటి వార్తలకు ఏమాత్రము స్పందించడు. అంటే సుఖాలకి దుఃఖాలకి ద్వంద్వాలకి ఏమాత్రము చెలించినటువంటి ఆ స్థితిలో ఉన్నాడు రామచంద్రుడు. ఒకసారి మాకే అనిపిస్తుంది, పిచ్చివాడా ఇలాగా ఉన్నాడా ఏంటి అని. స్నానం భోజనాదుల్ని తినవండి, భోజనం చేస్తూ రండి రాకుమారా అంటే అప్ప అంటూ ఈసడిస్తూ మమ్మల్ని తరిమేస్తున్నాడు. అప్పుడప్పుడు మేము వింటున్నాం, మహారాజా ఏవేవో మాటలు మాట్లాడుతుంటాడు. కొన్ని కొన్ని ఆ మాటలు మీకు చెప్తాను. సంపదలు, ఆపదలు, ఇళ్ళు, వాకిళ్ళు, కోర్కెలు ఇవన్నీ అశాశ్వతాలు.
అశాశ్వతాలైనటువంటి వీటితో నాకేం పని అంటూ అనుకుంటూ, మనసులో అనుకుంటున్నా అనుకుంటూ, పైకే అనుకుంటూ ఒంటరిగా కూర్చుంటాడు. సరే, ఏంటి రాకుమారుని పరిస్థితి ఇలా ఉంది అని మేము పరిహాస ప్రసంగాలని, హాస్య ప్రసంగాలు అటువంటివి ఏమన్నా ఏర్పాటు చేయడానికి ప్రయత్నించాం. ఏమాత్రము వాటిలో పాల్గొనడు. రకరకాల భోగాలు, ఆహారము, అన్ని రకాలైనటువంటి క్రీడలు అవన్నీ మేము కల్పించి చూసాము శ్రీరామచంద్రునికి. ఆయన ఏమాత్రము వాటిపైన ఆసక్తే చూపడం లేదు. ఏ పని చేయకుండా మౌనంగా ఉండిపోతున్నాడు. ఎప్పుడు చూసినా మౌనంగా ఉండిపోతున్నాడు. ఏదైనా ఒక్కొక్కసారి ఆ అడవికి, నదీ తీరాలకి వెళ్ళినప్పుడు, వేటకి అట్లా వెళ్ళినప్పుడు మమ్మల్ని అందరినీ దూరంగా ఉంచి ఏకాంతంగా ఉండడానికి, సన్యాసిలాగా ఏకాంతంగా ఉండడానికి ఇష్టపడుతున్నారు శ్రీరామచంద్రుల వారు. మహారాజా, ఒక్కొక్కసారి వింతైన విషయం ఏంటంటే ఎవ్వరూ లేని చోట ఏకాంతంగా నిర్జన ప్రదేశంలో పద్మాసురుడై కూర్చుంటాడు. ఎడమ చేతిని చెక్కిలికి చేరుతాడు. ఏదో శూన్యంలో ఉన్న శూన్యమైనటువంటి మనస్కుడు లాగా మాకు కనిపిస్తుంటాడు. ఇంతకీ రాజా, మేము గమనించింది ఏంటంటే శ్రీరామునికి ఏ కోరికలు లేవు, రాజ్యం కావాలన్న కాంక్ష అయితే ఏ కోశానా లేదు. అంటే ఆయనకి నిష్కాముడయ్యాడన్నమాట. సుఖానికి పొంగడం లేదు, దుఃఖానికి కుంగడం లేదు. అసలు మాకు తల బద్దలు కొట్టుకున్నా అతను ఏం ఆలోచిస్తున్నాడో, ఏం చేస్తాడో, ఎందుకు తిరుగుతున్నాడో, ఏం వెదుకుతుంటున్నాడో మాకు అసలు బొత్తిగా అంతే పట్టట్లేదు. ఏంటి పరిస్థితి ఈ రామచంద్రుడిది అనేది మాకు అర్థం కావటం లేదు. దినదినానికి విరక్తుడై శిశిర ఋతువులో చెట్టులాగా, శిశిర ఋతువు అంటే చలికాలంలో ఎలాగైతే ఆకులన్నీ రాల్చేసి మోడులాగా ఉంటుందో అలాగా పాలిపోతున్నాడు మహారాజా. మరి ఈ రామచంద్రుని యొక్క పరిస్థితిని చూసి లక్ష్మణ శత్రుఘ్నులు కూడాను అదే బాటలో నడుస్తున్నాడు, అన్న బాటలోనే వాళ్ళు కూడా నడుస్తున్నారు రాజా అంటూ ఇంకా కొనసాగిస్తున్నారు. రేపటి ఎపిసోడ్లోకు ఈ రాముని యొక్క విషాదాన్ని ఏ విధంగా వర్ణిస్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణం.